మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం కొల్లాపురం శివారు పాకలవాగు సమీప గంగమ్మ గుడి ఆవరణలోకి మొసలి కలకలం. గుడి ఆవరణలో మొసలి కనిపించడంతో భయాందోళనకు గురైన గ్రామస్తులు గుడి వద్ద ప్రత్యేకమైన మొసలిని చూసేందుకు తరలివచ్చిన గ్రామస్తులు ఎట్టకేలకి తాళ్లతో మొసలిని బంధించి ఫారెస్ట్ అధికారులకు అప్పగించిన గ్రామస్తులు.
మన దాంట్లో ఇద్దరిని.
దగ్గర నిలబడ ఒకసారి పోయి. ఈ అమ్మ పట్టుకొని ఇట్లా మేము వస్తుంది.
ఎస్ఐ!
ఏయ్! ఏయ్, అది పోతే జాగ్రత్త జాగ్రత్త.
ఓడొస్తుంది.
ఓని అమ్మ.
పల్టీలు కొడుతుంది.
మన ఆగదాది మన చేయికి, మన బలానికి అది సరిపోదు.
ఏ తాడు కొరికేసింది.
కొరికిందా?
తాడుని కొంచెం అట్లా కథ చేసింది. తాడు నోట్లో పడితే ఖతం చేయదా?
పనులు ఏందనుకుంటారు?
ఎక్కడ బొక్కలు అక్కడ కొరికి తింటదట అది మనిషికి.
మనకు ఆగుతుందా అది? ఆగలేదు. ఇద్దరు ఉన్నా కానీ సరిపోతుంది. వామ్మో.